ఒకసారి స్వామి వైట్ఫీల్డ్లోని బృందావనాశ్రమంలో కొంతమంది స్టూడెంట్స్తో మాట్లాడుతున్నారు. స్వామి ఉయ్యాలలో వెనక్కి వాలి పిల్లలు చెప్పింది కళ్ళు మూసుకుని వింటున్నారు. ఇంతలో ఒక్కసారిగా స్వామి కళ్ళు తెరిచి హాస్టల్ వార్డెన్ని దగ్గరకు పిలిచి, గేటు దగ్గర రాజారావు అనే వ్యక్తి నించునున్నాడు, నీవు వెళ్ళి అతన్ని లోపలికి తీసుకురా అని అన్నారు. వార్డెన్ గబగబా మెయిన్ గేట్ దగ్గరికి వెళ్తే అక్కడ ఎవరూ లేరు. వార్డెన్ అక్కడ ఎవరూ లేరేమిటని అనుకుంటుంటే ఒక అరవై నాలుగు సంవత్సరాల వృద్ధుడు గేటు వైపుకు నడుచుకు రావడం కనబడింది. అతను గేటు వద్దకు వచ్చాక అతను పేరు అడిగి ఆ వృద్ధుడే స్వామి చెప్పిన రాజారావు అని నిర్ధారణ చేసుకుని అతనిని వెంటబెట్టుకొని స్వామి దగ్గరకు తీసుకువచ్చాడు. ఆ ముసలైన చెయ్య వణుకుతుంది, చేతిలో ఉత్తరం ఉంది, మొహంలో ఏదో ఆందోళన కనబడుతుంది. స్వామి అతనిని చూసి రాజారావు ఇలా రా అని పిలిచారు. స్వామి పిలిచిన వెంటనే అతను గబగబా స్వామి వైపు వెళ్ళి స్వామితో ఏదో చెప్పబోతుంటే స్వామి నాకు తెలుసు అని అన్నారు. స్వామి అతన్ని అక్కడ కూర్చోమని ఒక స్టూడెంట్తో అతనికి మంచినీళ్ళు ఇమ్మని చెప్పారు. అతను మంచినీళ్లు త్రాగాక స్వామి ఇట్లా అన్నారు, న్యూయార్క్లో నీ కొడుక్కి మూడు గంటల క్రిందట యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్కి చేర్చినట్టు నీకు కబురు వచ్చింది, అవునా? వెంటనే ఆ ముసలతను వణుకుతున్న గొంతుతో అవును స్వామి అని అన్నాడు. డాక్టర్లు వాడి తలకి పెద్ద దెబ్బ తగిలిందని, మేజర్ ఆపరేషన్ తప్పనిసరి అని, బహుశా వాడి రెండు కళ్ళు పోవచ్చని అంటున్నారు స్వామి అని ఆ ముసలతను స్వామితో చెప్పాడు. అప్పుడు స్వామి ఆ ముసలతన్ని దగ్గరకు పిలిచి పాద నమస్కారం చేసుకోమని విభూతి సృష్టించి అతని చేతిలో వేసి, నీవు ఏమీ కంగారు పడకు, నీవు వెంటనే న్యూయార్క్కి ఫోన్ చేసి నీ కోడలితో వాడికి నా ఆశీర్వాదం ఉందని, వాడి కళ్ళకి ఏమీ కాదని చెప్పు, సరేనా? ఎప్పుడైతే స్వామి ఈ విధంగా ఆ ముసలైనతో చెప్పారో ఆ ముసలతను స్వామి పట్ల కృతజ్ఞతతో కళ్ళమట నీళ్లు పెట్టుకొని స్వామికి అనేక ధన్యవాదములు చెప్పాడు. ఆ తర్వాత స్వామికి సాష్టాంగ నమస్కారం పెట్టుకొని రూము నుంచి పైకి వెళ్తూ ఆగి తాను స్వామికి ఇద్దామనుకున్న ఉత్తరం ఇవ్వలేదని గుర్తొచ్చి వెనక్కి వచ్చి స్వామికి ఆ ఉత్తరం ఇవ్వబోయాడు. వెంటనే అక్కడున్న స్టూడెంట్స్తో పాటు స్వామి ఆనందంగా నవ్వేశారు. స్వామి ఎందుకు నవ్వారు అంటే స్వామి అంతకు ముందు చెప్పిన విషయాలే అతను ఆ ఉత్తరంలో వ్రాశాడు. అయినా స్వామి నవ్వుతూ ఆ ఉత్తరం తీసుకున్నారు. సర్వే సర్వత్రా సర్వదా. అమెరికాకు చెందిన జెర్రీ అనే ఒక ఆవిడ స్వామి భక్తురాలు. ఆమె స్వామి భజనలని చక్కగా ఇంగ్లీష్లో అనువదించి పాడేది. తరచుగా ప్రశాంతి నిలయం వచ్చి స్వామిని దర్శించుకునేది. ఒకసారి కాలిఫోర్నియాలోని తన అపార్ట్మెంట్లో తన సూట్ కేసులో డబ్బులు సర్దుకుంటుంది. ఆ సమయంలో ఇంటిలో ఎవరూ లేరు. భర్త ఆఫీసుకి, పిల్లలు స్కూల్కి వెళ్లారు. ఇంతలో కాలింగ్ బెల్ మ్రోగింది. వెంటనే హాల్లోకి వెళ్ళి తలుపు తెరిచింది. బయట ఎవరూ లేరు. తలుపు వేసి లోపలికి వచ్చి చూస్తే తాను అంతకు ముందు సూట్ కేసులో చక్కగా సర్దిన డబ్బులు చిందరవందరగా పడి ఉన్నాయి. ఆమె ఆ దృశ్యాన్ని చూసి అయోమయంలో పడిపోయింది. కాసేపు ఆలోచించి కిటికీ తెరిచే ఉంది కదా, బహుశా పిల్లి వచ్చి ఈ పనంతా చేసుంటుందని అనుకుంది. మరలా సూట్ కేసు సవ్యంగా సర్దేసి లోపల పెట్టేసింది. అంతటితో ఆ విషయాన్ని జెర్రీ అక్కడే వదిలేసింది. కొద్ది నెలల తర్వాత ఆమె ప్రశాంతి నిలయం వెళ్ళినప్పుడు కొంతమంది అమెరికన్ భక్తులతో కలిపి స్వామి ఆవిడికి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూలో ఆమె స్వామిని, స్వామి మీరు అమెరికా ఎప్పుడు వస్తారు అని అడిగింది. అప్పుడు స్వామి నవ్వుతూ ఏమన్నారంటే, నేను నిన్ను చూద్దామని వచ్చాను, కానీ నీకు తెలియలేదు. స్వామి ఆ విధంగా అనేసరికి ఆమె బిత్తరపోయి స్వామిని ఆశ్చర్యంగా చూస్తుంటే స్వామి మరలా నవ్వుతూ అక్కడున్న మిగతా భక్తులతో ఏమన్నారో తెలుసా? జెర్రీ నన్ను పిల్లి అనుకుంది. ఆ తర్వాత స్వామి ఆమె ఇంటిలో ఉన్న వస్తువులు, అక్కడున్న కాలనీని, పక్కనున్న ఇంటిని వర్ణించారు. దాంతో ఆమె కన్నీళ్లు పెట్టుకొని స్వామి పాదాలకు నమస్కరించుకుంది. అప్పుడు ఆమె ఇంగ్లీష్లో ఈ విధంగా అన్నది, స్వామికి దగ్గర అవడానికి స్వామి పని చెయ్యడం, స్వామి గురించి ఆలోచించడం తప్ప మరేమీ చెయ్యనవసరం లేదు. ఇలా చేస్తే స్వామి మనతోనే ఎల్లప్పుడూ ఉంటారు. జై సాయిరామ్. సమస్త లోకా సుఖినో భవంతు.
ఎక్కడ చూసినా దుఃఖమే. కారణం ఏమిటి? ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతున్నారు. ఆత్మవిశ్వాసం పోయిన తర్వాత వాడి బ్రతికి ప్రయోజనం ఏంటి? దైవారాధనలే దేశానికి రక్షణ చేసే దైవారాధన చేస్తుంటుంటే దేశమంతా బాగుపడిపోతుంది, అందరూ ఆనందిస్తారు, అన్ని విధాలా మనము శాంతిని పొందుతాం. కానీ శాంతి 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 పలుకుతున్నాం, శాంతి పాట. నీకు శాంతి ఎందుకోసం పలుకుతున్నావు? దేహరీతిగా మనకు శాంతి కావాలి, మనస్సు రీతిగా శాంతి కావాలి, ఆత్మరీతిగా శాంతి కావాలి. మూడింటి యొక్క శాంతి ఉంటేనే మనము సరైనటువంటి మానవులుగా ఉంటాము.